ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనం ప్రకారం హైకోర్టులో 19 మంది హైకోర్టు జడ్జీల ఫోన్ల ట్యాపింగ్ చేశారని చెప్పి వచ్చింది. ఒక supreme court judge phone tap చేశారు. హైకోర్టుకు తెలిపిన AP private channel MD Shravan Kumar బెయిల్పై ధర్మాసన విచారణ. కేసులో ఉన్న తీవ్రత దృష్ట్యా అతనికి బెయిల్ ఇవ్వొద్దని కోరిన ప్రభుత్వ న్యాయవాది. తాను జర్నలిస్టునని, పోలీసులు పెట్టిన సెక్షన్లు తనకు వర్తించవన్న శ్రవణ్ కుమార్. బెయిల్పై తీర్పు రిజర్వ్. రాధాకిషన్ రావు ముందస్తు బెయిల్ పిటిషన్. ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితులు తీవ్రమైన నేరాలకు పాల్పడ్డారని రాష్ట్ర పబ్లిక్ ప్రాసిక్యూటర్ పల్లె నాగేశ్వరరావు హైకోర్టుకు తెలిపారు. తెలంగాణ హైకోర్టుకు చెందిన 19 మంది జడ్జీలు, ఒక సుప్రీంకోర్టు జడ్జి ఫోన్లను ట్యాప్ చేశారని చెప్పారు. ఈ కేసులో A6గా ఉన్న private news channel MD Shravan Kumar కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ బెయిల్ ఇవ్వొద్దని అన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో తనకు ఎలాంటి సంబంధం లేదని, తను ఒక జర్నలిస్టునని, పోలీసులు పెట్టిన సెక్షన్లు తనకు వర్తించవని పేర్కొంటూ శ్రవణ్ కుమార్ దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై జస్టిస్ కె సుజనా ధర్మాసనం శుక్రవారం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా పల్లె నాగేశ్వర వాదనలు వినిపిస్తూ శ్రవణ్ రావును తప్పించుకున్న తిరుగుతున్న నేరగాడిగా ప్రకటించాల్సిందిగా దిగువ కోర్టులో ఇప్పటికే పిటిషన్ దాఖలు చేశామని తెలిపారు. ఎఫ్ఎస్ఎల్ రిపోర్టులో కీలక విషయాలు వెల్లడయ్యాయని, తెలంగాణ హైకోర్టుకు చెందిన 19 మంది జడ్జీలు, ఒక సుప్రీంకోర్టు జడ్జి ఫోన్లను నిందితులు టాప్ చేశారని వెల్లడించారు. ఇది అత్యంత తీవ్రమైన నేరమని, ఇదే విషయాన్ని హైకోర్టుకు సీల్డ్ కవర్లో సమర్పించామని చెప్పారు. కేసులో ఉన్న తీవ్రత దృష్ట్యా A6 bail ఇవ్వరాదని కోరారు. కాగా నిందితుడు శ్రవణరావు తన తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ తన క్లయింట్ విదేశాల్లో ఉన్నప్పటికీ తన చిరునామా, ఫోన్ నెంబర్లు 12వ పేజీలో ఉంది. ఇది కూడా మనం మాట్లాడేస్తే పని అయిపోతుంది. ముఖ్యంగా రుణగ్రహీతలకు రిలీఫ్ అంటూ అయితే ఇక్కడ మనం గమనించాలి. కేంద్ర జాతీయ హోదా నిరాకరిస్తే ఏం చేస్తున్నారు? రేవంత్ మందకృష్ణ ఏపీలో సన్మానిస్తా. ఇక క్యారెక్టర్ ఉంది, భయం లేదు, అందుకే ఎవరికి లొంగలేదు సాయి రెడ్డి. అభ్యంతరాలు రుసుమై విద్యార్థుల. మనం ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడుతున్నాం. ఫోన్ ట్యాపింగ్లో చాలా మటుకు ఇది జరిగింది వాస్తవంగానే అందరూ భావిస్తున్నారు. ఎందుకంటే అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వము ఎవరిని పట్టుకొని పోయినా 14 రోజులు రిమాండ్ పంపించారు. ఇప్పుడు వాళ్ళని పట్టుకపోతే కౌశిక్ రెడ్డిని రిమాండ్ లేకుండా చట్టాలు వర్తిస్తూ ఉన్నాయి. ఈ చట్టాలు అప్పుడు ఎందుకు వర్తించలేదని మేము అడుగుతున్నాం. నమస్తే, thank you.